I am fine. Today's English new activity. Today's English new activity. I will ask you one word in Telugu. నేను మిమ్మల్ని ఒక వర్డ్ అడుగుతాను, దాన్ని మీరు ఇంగ్లీష్లో చెప్పాలి. ఇంగ్లీష్లో ఇక్కడ వచ్చి ఆ వర్డ్ రాయాలి. ఆ రాసినన్ని అన్ని వర్డ్స్లో ఫస్ట్ లెటర్ తోటి ఇంకొక వర్డ్ తయారవుతుంది. Are you ready? Okay. ఇంగ్లీష్లో ఏమంటారు?
Teacher.
తను రేంజ్ చేసి కమ్ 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 ఫాస్ట్. ఇక్కడ ఇక్కడ. ఓకే, గో. జంతువుని ఇంగ్లీష్లో ఏమంటారు?
Animal.
మంచి రాయాలి. భారతదేశాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? దీపిక. అందరు గర్ల్సే వస్తున్నారు, బాయ్స్ హ్యాండ్స్ రేస్ చేయట్లా. గుడ్. ప్రకృతిని ఇంగ్లీష్లో ఏమంటారు? ప్రకృతిని ఇంగ్లీష్లో ఏమంటారు? ఏమంటారు ప్రకృతిని బయట చెప్పండి.
Trees.
Come come fast. Very good, claps. రెండోసారి వచ్చింది, క్లాప్స్. ఇప్పుడు మనము మిల్క్లో తాగుతాం ఒకటి.
Teacher, Boost.
Okay, good. Boost. ఉల్లిపాయని ఇంగ్లీష్లో ఏమంటారు?
Onion.
Come fast.
Boost.
సరే, ఓకే. గోడని ఇంగ్లీష్లో ఏమంటారు?
Wall. Wall. Three times.
Very good. ఇప్పుడు వర్డ్.